హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనపడేది Royal Enfield vehicle. Royal Enfield vehicle customer అన్నది లైట్ అన్నది మోడిఫై చేయమన్నట్టు మనకు పాత హెడ్ లైట్ యూనిట్ అయితే కంప్లీట్గా అయితే డ్యామేజ్ అయిపోయింది. లైటింగ్ అయితే అసలు రావడం లేదు అయితే అన్నాడు. ఇక్కడైతే నేనైతే బాస్ హెడ్ లైట్ యూనిట్ అయితే తీసుకున్నాను. ఈ బాస్ హెడ్ లైట్ యూనిట్ మనకి హెచ్జేసీ కంపెనీ నుంచి ఇది మంచి ప్రాపర్ బ్రాండ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను వేసిన ఇప్పుడు వరకు ఒకటి కూడా కంప్లైంట్ రాలేదు. రీసెంట్గా అయితే ఫ్లిప్కార్ట్లో అయితే తక్కువ బడ్జెట్ సెవెన్ హండ్రెడ్లో వస్తుందని అయితే దాన్ని అయితే ట్రై చేశాను. ట్రై చేస్తే ఒక టూ మంత్స్లో అయితే అది పాడైపోయింది. దానికోసం అయితే నేనైతే దాన్ని అయితే ట్రై చేయాలనుకోలేదు. ఇది నేనైతే నేను ఆఫ్లైన్లో అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు తీసుకోవాలంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా అయితే ఉంది. హెచ్జేజీ కంపెనీ నుంచి మంచి బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. మనకి లైట్లలో కానీ హార్న్లో కానీ దేంట్లోనైనా కూడా చాలా ప్రాపర్గా అయితే వర్క్ చేస్తుంది. దీని అయితే ఫైనల్గా అయితే ఫిక్స్ చేసి అయితే చూపిస్తాను మీకు ఏ విధంగా అయితే ఉంటుంది అన్నది. హెడ్ లైట్ అనేది ఫిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా లుక్ అన్నది ఈ విధంగా అయితే ఉంది. మనకి పార్కింగ్ ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి నెక్స్ట్ ఏంటంటే ఫాగ్ ల్యాంప్ స్విచ్ అయితే ఒకటి వేసాను. మనకి వైట్ ఉంది కదా, వైట్ లైన్ మనకి ఎల్లో కావాలంటే చేసుకోవచ్చు. మనకి లో లో ఐబీఎం ఇది నార్మల్ పార్కింగ్ ఉంది కదా, ఎల్లో షేడ్ వైట్ షేడ్ ఉంది కదా, ఇది మనకి కావాల్సిన సిగ్నల్ కూడా పెట్టుకోవచ్చు. నాకైతే అంత ప్రాపర్గా నచ్చదు కాబట్టి నేను ఇక్కడ ఫాగ్ ల్యాంప్ స్విచ్ అన్నది సెట్ చేసి మనకి డ్యూయల్ రెండు వైర్లు కలిపినప్పుడు మనకి ఎల్లో అన్నది హైలైట్ అవుతుంది. ఇది మనకి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. మనకి బయట వాటిల్లో అయితే ఆ ఫ్యూచర్ అయితే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.